తీర్చండి బాబు అని ఒక న్యాయాధిపతి, న్యాయం తీర్చే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళింది. ఆయన అన్యాయస్తుడు, న్యాయం తీర్చే కుర్చీలో కూర్చున్నాడు, కానీ ఆయన ఒక అన్యాయస్తుడు, న్యాయం లేనివాడు, మంచివాడు కాదు. అయితే అలాంటి వాడు రోజు వస్తా ఉంది, రోజు పంపించేస్తున్నాడు. ఏమండి? రోజు వచ్చి అయ్యా ఇదయ్యా అదయ్యా చేయండి అయ్యా అని ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది, ఏదో ఒకటి చెయ్యండి అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది, వినట్లేదు. మూర్ఖుడు వాడు, వాడు మాట వినని వాడు. అయితే కొంతకాలానికి ఏం జరిగిందంటే ఆమె రోజు మానకుండా వస్తుందంటే తెల్లారొచ్చి ఆయన గుమ్మం ముందు నిలబడుతుంది. ఒక్కరోజు కూడా మనల్ని ఎన్నిసార్లు ఆయన ఇసుక్కుంటున్నా, తిడుతున్నా, ఎందుకు వస్తున్నావు నువ్వు వెళ్ళిపో అని అంటున్నా, విసుక్కోకుండా వెళ్ళి ఆయన గుమ్మం ముందు నిలబడతా ఉంది, న్యాయం తీర్చండి బాబు. కొంతకాలానికి ఆయనకి బుర్ర పాడైపోయి ఇసిగిపోయి, ఏంట్రా బాబు ఈ ముసలిది నన్ను వదలట్లేదు, విసిగించేస్తుంది అని చెప్పి ముందు ఈమెకి న్యాయం తీర్చాలని చెప్పి పనులన్నీ పక్కన పెట్టేసి, ఏ పనులుంటే ఆ పనులు పక్కన పెట్టేసి ఆమెకు న్యాయం తీర్చెను అని రాయబడింది అనమాట. హల్లెలూయా. ఆయన ఒక అన్యాయస్తుడు అయినప్పటికీ పలుమార్లు ఓర్పుతో వెళ్ళి ఆమె కనుబడుట ద్వారా ఏం జరిగింది? ఆమెకు న్యాయం జరిగింది. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే, మన తండ్రి అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయాధిపతి. ఆయన మీరు ప్రార్థించిన వెంటనే మీకు కావలసినవి మీకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. కనుక విసిగిపోకుండా ఓర్పుతో ప్రార్థన చేయండి అని వారికి ఈ ఉపమానము ద్వారా దేవుడు నేర్పిస్తున్నాడు. శోధనలో ఓర్పుతో ఉండాలి, ప్రార్థన యందు ఓర్పుతో ఉండాలి, పట్టుదలతో మనము ప్రార్థించాలి, పట్టుదలతో ప్రతి శోధనను మనము జయించాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. శోధన సహించువాడే జీవ కిరీటం పొందుకుంటాడు. హల్లెలూయా. ఇంకో వచనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం.
ప్రతి సమయమందును
ప్రతి సమయమందును ప్రతి విధములైన
ప్రతి విధములైన ప్రార్థనను విజ్ఞాపనం చేయుచుండును.
ఏంటమ్మా?
ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై
విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును
సమస్త పరిశుద్ధుల నిమిత్తమును
పూర్ణమైన పట్టుదలతో
పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా ఉండాలంటండి? మెలకువగా, పట్టుదలతో మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రార్థన యందు ఓర్పు, ప్రార్థన యందు పట్టుదల, ఇవి మనల్ని దేవునిలో నిలకడగా ఉండేలాగా మనల్ని సహాయపడతాయి. అలా నిలకడగా ఉండడానికి సహాయం చేస్తాయి. ఓర్పు ఉండదండి కొంతమందికి. శోధన వచ్చిందంటే ఓర్చుకోరు, శ్రమ కలిగిందంటే ఓర్చుకోరు, ఓర్చుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించడం అలవాటు చేసుకోరు. ఆమె కష్టం వచ్చింది, కానీ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళడం మాత్రం మానలేదు. విసిగిపోయింది, న్యాయం తీర్చట్లేదు, అయినప్పటికీ ఆమె వెళ్తూనే ఉంది, కనబడుతూనే ఉంది. ఒకరోజు ఆయన కనికరించి ఆమెకు న్యాయం తీర్చాడు. హల్లెలూయా. ఏది గెలిచింది అంటే ఓర్పు, పట్టుదల. న్యాయాధిపతి యొక్క దయను పొందుకోవాలనేటటువంటి ఆమె యొక్క పట్టుదల ఆ యొక్క న్యాయము జరిగేలాగా ఆమెకు సహాయపడింది. దేవుడు అంటున్నాడు, అసలు శ్రమలు మన జీవితంలోకి ఎందుకు వస్తాయో తెలుసా మీకు ఎవరికైనా? చెప్పండి, శ్రమలు ఎందుకు వస్తాయి మనకి? దేవుడు నమ్ముకున్నాం కదా, శ్రమలు ఎందుకు రావాలి మనకి? రాకూడదు శ్రమలు. దేవుడు నమ్ముకున్నా కూడా శ్రమలు వస్తాయా? యేసయ్య మనల్ని తప్పించింది మన పాపముల నుంచి. ఆయన మనల్ని కడిగేశాడు, శుభ్రం చేశాడు, పరిశుద్ధులుగా మార్చి పరలోక వాసులుగా మనల్ని దిద్ది మరి పరలోక వారసులుగా మనల్ని మార్చివేశాడు. మరి భూమి మీద ఉన్నంతకాలం శ్రమలేంటి మనకంటే? శ్రమలు వస్తూనే ఉంటాయి. ఎందుకు రావాలి, ఎందుకు వస్తాయి శ్రమలు అని గనక మనం అడిగినట్లయితే దేవుని వాక్యంలోనే జవాబు ఉంది, చూద్దాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం. సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని
పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన
ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు
శోధనలో పడినప్పుడు మహానందమని
మహదానందమని ఎంచుకొనుడి.
ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను
చాలు. ఏదైతే శ్రమ, ఏదైతే పరీక్ష, ఏదైతే శోధన వస్తుందో అది మీకు ఓర్పును పుట్టిస్తుంది.
అది మీకు ఏం పుట్టిస్తుంది? ఓర్పును పుట్టిస్తుందని ఎరిగి శ్రమలు కలిగినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మీరు ఆనందంగా ఉండండి అంటున్నాడు. అమ్మ అర్థమవుతుంది అందరికీ? చాలా శ్రద్ధగా ఆలకించండి. శ్రమలు వచ్చినప్పుడు అవి మీకు ఓర్పును తీసుకొస్తాయి, మీలో మిమ్మల్ని నలగొడతాయి. మీకు దేవునికి ఉన్న సంబంధాన్ని, తెగిపోయిన బంధాన్ని మరలా కట్టడానికి సహాయపడతాయి ఈ శ్రమలు. కాబట్టి ఆ శ్రమలు మీకు ఓర్పును నేర్పిస్తాయి. ఆ ఓర్పు దేవుని సన్నిధిని, దేవుని ఆశీర్వాదమును పొందుకొనడానికి సహాయపడుతుంది. కనుక శ్రమలు వచ్చినప్పుడు మీరు ఆనందంగా ఉండండి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలంటే మనల్ని ఏం చేస్తాయి? తయారు చేస్తాయి ఆశీర్వాదానికి. అర్థమవుతుందండి? ఓర్పునిస్తాయి మనకి, ఓర్చుకోవడం నేర్పిస్తాయి, దేవుని సన్నిధిలో మోకరించడం నేర్పిస్తాయి, దేవుని సన్నిధిలో అంగలార్చడం నేర్పిస్తాయి, దేవుని సన్నిధిలో ఏమండి ప్రార్థించడం నేర్పిస్తాయి. అన్ని రోజులు బాగుంటే ఖచ్చితంగా మనిషికి దేవుడు గుర్తుండడండి. ప్రతిరోజు బాగుంటే, ప్రతిరోజు చికెన్ బిర్యానీ తింటా ఉన్నాడంటే దేవుడు గుర్తుకు రాడు. అప్పుడప్పుడు గింజన్నం, అప్పుడప్పుడు ఉత్తి నీళ్ళన్నం, అప్పుడప్పుడు ఏమీ లేకుండా పస్తులు ఉండడం, ఇవి మనిషిలోనికి వచ్చినప్పుడే దేవుడు కావాలి, దేవుడు లేకపోతే నేను బ్రతకలేను, దేవుని సహాయం నాకు కావాలి అని మనకు అనిపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. అందుకనే శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే నీకు ఓర్పునివ్వడానికి. ఎందుకు వస్తున్నాయమ్మా? నీకు ఓర్పునివ్వడానికి. చూడండి, బంగారాన్ని ఎప్పుడైనా మీరు చూసారా? ఆ బంగారం అంటే చాలా మందికి చాలా ఇష్టం. మెడలో వేసుకోవాలన్నా, ఇంట్లో పెట్టుకోవాలన్నా, చేతికి ఉంగరాలు పెట్టుకోవాలన్నా ఆ బంగారం అంటే చాలా ఇష్టం. కానీ ఆ బంగారం అలాగ ఉంగరంగా మార్చబడక ముందు అది మట్టిలో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? మట్టిలో ఉంటుంది. దానిని తవ్వి తీసి కడిగి కాల్చుతారు. ఏం చేస్తారు? కాల్చుతారు. కొలిమిలో వేసి కాల్చుతారు. బాగా ఎంత బాగా కాలితే అంత శుద్ధంగా అవుద్ది అనమాట. అది శుద్ధంగా అయ్యేంత వరకు దానిని ఏం చేస్తారండి? కాల్చుతారు. అగ్ని కొలిమి అంటారు దాన్ని. ఆ అగ్ని కొలిమిలో కాల్చి కాల్చి దగ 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 కాలిన తర్వాత అప్పుడు దానిని కొడతారు. టాప్ టాప్ అని సుత్తితో పటేల్ పటేల్ అని కొడతారు. ఈ నాసిరకం బంగారం అయితే ఇరిగిపోతుంది. మంచి బంగారం అయితే ఆ యొక్క సుత్తి దెబ్బలకి తట్టుకుంటుంది.
అప్పుడు దానికి ఒక రూపం. అదే విధముగా శోధనలు మనకి ఏం చేస్తాయంటే ఒక రూపాన్ని మనకిస్తాయి. దేవుని సన్నిధిలో పట్టుదలతో నిలబడడానికి సహాయపడతాయి, ఓర్పుతో ఉండడానికి సహాయపడతాయి. శ్రమలు మనకి ఓర్పును నేర్పిస్తాయట. శ్రమలు వచ్చినప్పుడు మీరు కంగారు పడొద్దు, అవి మీకు పాఠాలు నేర్పించడానికి వచ్చినాయి. శ్రమల్లో మీకు ఏమర్థమవుతుందంటే దేవుని ప్రేమ అర్థమవుతుంది, దేవుని వైపు చూడాలని అర్థమవుతుంది, దేవుని సహాయం మాకు కావాలని అర్థమవుతుంది, దేవుని వైపే చూస్తాం. దావీదు భక్తుడు, ప్రభువా కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అంటాడు. దానికి అర్థం ఏంటంటే చాలా దిక్కులకు చూచాను, ఎత్తైన ప్రదేశాల వైపు చూచాను, ఎటువైపు నుంచి నాకు సహాయము రాలేదు, నీ వైపే నేను చూస్తూ ఉన్నాను. హల్లెలూయా. చూడండి, ఒక నలుగురు ఉన్నారు అనుకోండి నీకు సహాయం చేయడానికి, ఓ నలుగురు ఉన్నారు అనుకోండి, నీకు ఎలా ఉంటుంది అమ్మా? దేవుని మీద ఉన్న భక్తి లేకపోతే దేవుని వైపు ఉన్న శ్రద్ధ తగ్గిపోయి మనుషుల వైపు మనం చూడడం మొదలు పెడుతూ ఉంటాం. శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి. అలాంటి సమయంలో కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే నిజమైనటువంటి ప్రేమ, నిజమైనటువంటి దేవుని కనికరం మనకు తెలుస్తుంది అన్నమాట. బంధువులు వదిలేస్తారు, చుట్టాలు వదిలేస్తారు, కుటుంబస్తులు వదిలేస్తారు, అందరూ వదిలేస్తారు. ఏమవుతుంది అప్పుడు? మనలో ఒక రకమైన బాధ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకెవరు లేరు ప్రభా, నువ్వే నాయనా అని చెప్పి పట్టుదలతో దేవుని సన్నిధిలో ప్రార్థించడం అలవాటు చేసుకుంటూ ఉంటాం. హల్లెలూయా. ఓర్పు, సహనము, పట్టుదల ఇవే మనల్ని దగ్గరికి చేస్తాయి. ఓర్పు ఉన్నప్పుడు పట్టుదల వస్తుంది. ఇప్పుడు ఆ ముసలమ్మకి ఏముంది తెలుసా? ఓర్పు ఉంది, మెల్లమెల్లగా ఏమొచ్చింది? పట్టుదల వచ్చింది. ఎందుకు? ఎలాగైనా సరే, ఎలాగైనా సరే. అలాగే నీలో ఓర్పు ఉన్నప్పుడు అది నీకు పట్టుదలనిస్తుంది. దేవుని సన్నిధిలో ఎలాగైనా ఆయన కార్యములు జరిగేంత వరకు నేను కనిపెట్టాలి. అబ్రహాము 25 సంవత్సరాలు ప్రార్థన చేశాడు పిల్లల కోసం. ఎన్ని సంవత్సరాలమ్మా? 25 సంవత్సరాలు కనిపెట్టాడు. ఎందుకంటే 75 సంవత్సరాల వయసులో అబ్రహాముకు దేవుడు నీకు బిడ్డలను ఇస్తానని చెప్పాడు. 100 సంవత్సరాలు వచ్చింది, బిడ్డలు లేరు. సారాయి తనకున్న విశ్వాసాన్ని, తనకున్న నమ్మకాన్ని వదిలేసింది. అబ్రహాం మాత్రం వదలలేదు. 100 సంవత్సరాల వయసులో దేవుడు ఇస్సాకును వారికి ఇచ్చాడు. నీ ఓర్పు, నీ సహనం.
ఇజ్రాయేలీలు 400 సంవత్సరాలు బంధకంలో ఉంటే, ఐగుప్తుల చేతిలో ఉంటే 400 ఏండ్లు వాళ్ళు ప్రార్థన చేస్తానే ఉన్నారు. కొంతమంది మానేశారు, కొంతమంది వదిలేశారు, ఇంకా జరగదులే అని. పిల్లలు పిల్లలు వాళ్ళు పిల్లలు పిల్లలు తరతరాలు తరతరాలు ఇంకా అలా చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తాం, విడిపించు ప్రభు, విడిపించు ప్రభు అని. అలాగా 400 ఏళ్ళు అంటే 4 తరాలు పోయినాయి. 100 సంవత్సరాలు అనుకుందాం ఒక తరం, 4 తరాలు పోయినాయి. అయినప్పటికీ కొంతమంది వారిలో ఇంకా ప్రార్థన చేస్తానే ఉన్నారు. కనుకనే దేవుడు మోషేని పంపించి వారిని విడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీకు అర్థమవుతుందండి? ఓర్పులో ఉన్నటువంటి శక్తి మీకు అర్థమవుతుందా? కనిపెట్టడంలో ఉన్నటువంటి శక్తి మీకు అర్థమవుతుందా? చూద్దాం కీర్తనల గ్రంథం 40వ కీర్తన మొదటి వచనం.
కొరకు నేను
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టి తిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను.
సహనముతో కనిపెట్టితిని. ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెడుతున్నాను. నీకుందా సహనం? నీకుందా ఆ ఓర్పు? దేవుని సన్నిధిలో దేవుడు చేయక మానడు. షద్రక్, మేషక్, అబేద్నెగోలు, అమ్మా వింటున్నారా? షద్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిగుండంలో వేశారు. ఒక పెద్ద ప్రతిమ చేశాడు అనమాట ఆ రాజు, నెబుకద్నెజరు అనే రాజు ఒక పెద్ద బొమ్మ, పెద్ద ప్రతిమ చేసి, చాలా పెద్దది. మీరందరూ ఈ బొమ్మకు మొక్కాలి, మీరు ఏ దేవుడినైనా పూజించండి కానీ ఈ బొమ్మకు ఖచ్చితంగా మొక్కాలని రూల్ పెడితే ఆ ముగ్గురు షద్రక్, మేషక్, అబేద్నెగోలు ఇజ్రాయెల్ నుంచి బందీలుగా వచ్చారు, అక్కడికి బానిసలుగా వచ్చారు. అలాంటి వాళ్ళు అన్నారు, రాజా మీరు మమ్మల్ని అగ్నిగుండంలో వేసినా సరే మేము మొక్కం, వేసేస్తాం మిమ్మల్ని అంటే మా దేవుడు కాపాడుతాడు, ఒకవేళ కాపాడకపోయినా పర్లేదు, కానీ మేము మాత్రం ఈ బొమ్మకు మాత్రం మేము మొక్కం. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు గ్రంథంలో ఉంటుంది అన్నమాట. అంటే వారిలో ఉన్నటువంటి పట్టుదల, వారిలో ఉన్నటువంటి ఓర్పు, ఏమంటే మీకు అర్థమవుతుందా? సహనముతో నేను కనిపెట్టి తిని దేవుడు నాకు చెవియొగ్గాడు. ఏది నీకు సహనం? ఏది దేవుణ్ణి మొరనాలంటే? ఏది నీకు ఓర్పు ఎక్కడా దేవుణ్ణి మాట ఆలకించాలంటే? ఓ 2 రోజులు ప్రార్థన చేస్తావు, వదిలేస్తావు. ఒక 2 సార్లు ఏదో ఆవేశంతో, ఉగ్రేదంతో, ఉద్వేగంతో ప్రార్థన చేస్తావు, పక్కన పెట్టేస్తావు.
బొత్తపల్లి సంఘంలో సత్తమ్మ ఎప్పుడు సాక్ష్యం చెప్పమన్నా సరే ఆమె గుర్తు చేసుకునేది ఇదే. ఆమె బిడ్డల కోసం తన కొడుకు పెళ్లి చేసింది. 8 సంవత్సరాలు అయింది బిడ్డలు లేరు. 8 సంవత్సరాలు ఆమె ప్రార్థన చేస్తానే, సంవత్సరాలు ప్రార్థన చేస్తానే ఉన్నదట. వచ్చి సాక్ష్యం చెప్పు, ఎప్పుడు నిలబడినా సరే కళ్ళంట నీరు పెట్టుకొని చెప్తా ఉంటుంది, నా ఇద్దరు బిడ్డలకి పిల్లలు లేరు. మధ్యలో ఇంకొక అబ్బాయికి కూడా పెళ్లి చేసింది అనమాట. ఆయన కూడా 8 సంవత్సరాలు అయిపోయింది, బిడ్డలు లేరు, బిడ్డలు లేరు, బిడ్డలు లేరు అంటుంది. 8 సంవత్సరాలు ఆవిడ కనిపెట్టుతూ ప్రార్థన చేస్తానే ఉంది. 8వ సంవత్సరం వచ్చింది, దేవుడు ఇద్దరు కోడళ్ళకు ఒకేసారి బిడ్డల్ని ఇచ్చేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప సాక్ష్యం అంటే, ఆ సాక్ష్యంలో ఒక ఓర్పు మనకు కనిపిస్తాం, ఒక సహనం మనకు కనిపిస్తా ఉంది. సహనముతో నేను కనిపెడుతున్నాను నేను దేవుణ్ణి. శ్రమలు మనకి సహనాన్ని ఇవ్వడానికి వస్తాయట, ఓర్పును నేర్పించడానికి వస్తాయట. శ్రమ వచ్చిందా, ఓకే ఇది నాకు నేర్పించడానికి వచ్చింది, నేను నేర్చుకోవాలి. శోధన వచ్చిందా, ఓకే ఇది నాకు నేర్పించడానికి వచ్చింది, నేను సహనం నేర్చుకోవాలి, ఓర్పుతో కనిపెట్టడం నేర్చుకోవాలని చెప్పి శోధన వచ్చినప్పుడు భయపడకూడదు, శోధన వచ్చినప్పుడు కృంగిపోకూడదు, శోధన వచ్చినప్పుడు ఏమంటే అమ్మో ఏమైపోద్ది ఏమైపోద్ది అని దిగులు చెందకూడదు. కానీ ఓర్పుతో ఆయన పాదాలు పట్టుకొని అంగలార్చటం, గోజాడటం, కన్నీరు పెట్టడం అనేది మన జీవితాలలో మనం అలవాటు చేసుకోవాలి. పత్రిక 10వ అధ్యాయం 36వ వచనం చదవండి అమ్మా.
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము
మీరు దేవుని చిత్తమును, మా శ్రద్ధగా వినండి అందరూ కూడా, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము
మీకు ఓర్మి అవసరమై ఉన్నది.
మీకు ఓర్మి అవసరమై ఉన్నది. ఏమి అవసరం అంట? ఓర్పు అవసరం. ఆయన నీకు అనేకమైన వాగ్దానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అవన్నీ నీ జీవితంలో నెరవేరాలంటే నీకు కావలసింది ఓర్పు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం కావాలమ్మా నీకు? ఓర్పు. వాగ్దానాలు నెరవేరాలని జీవితంలో, దేవుని కార్యాలు జరగాలని జీవితంలో ఏది నీలో సహనం? ఏది? ఎక్కడ చూపుతున్నావు సహనం? ఏది నీలో ఓర్పేది? ఎక్కడ కనిపిస్తా ఉంది? ఓర్పు ఎప్పుడు వస్తుందో తెలుసా అమ్మా? ఎప్పుడు వస్తుందో తెలుసా? విశ్వాసం వలన ఓర్పు వస్తుంది. దేవునిని బట్టే ఓర్పు వస్తుంది.
నా దేవుడు చేయగలడు, ఆయన చేస్తాడు, ఆయన చేయక మానడు, ఆయన మాట తప్పడు, ఆయన మమ్మల్ని విడువడు. ఇది మనం గ్రహించినప్పుడు మన హృదయంలో ఓర్పు వస్తుంది. కొంతమంది వెయిట్ చేయలేక ఏమవుతారంటే పడిపోతారు, కృంగిపోతారు. కానీ ఎవరైతే ఓర్పుతో ఉంటారో, సహనముతో కనిపెడతారో వారే దేవుని కార్యాలు వారి జీవితంలో వారు చూస్తారు. చూడండి, కుమ్మరి కుండను తయారు చేయడానికి ముందు మట్టి తీసుకొని దానిని తొక్కుతాడు. బాగా బాగా తొక్కి, ఆ బురద మట్టి తీసుకొని తొక్కి దానిని మరి బాగా తొక్కిన తర్వాత, తనకు వీలుగా తొక్కిన తర్వాత చక్కగా కుండను తయారు చేస్తాడు. కొన్ని కుండలు చేసే ప్రాసెస్లోనే పడిపోతాయి, నిలబడవు. తిప్పుతున్నప్పుడు నిలబడవు, కుండ షేప్లోకి రావు, ఇరిగిపోతాయి అక్కడే. కొన్ని అవి తట్టుకుంటాయి. తర్వాత తీసుకెళ్ళి కొలిమిలో పెడతాడు, అగ్నిలో. కొన్ని అక్కడ పడిపోతాయి, ఆ అగ్నిలో పడేసరికి కొన్ని ఇరిగిపోతాయి అన్నమాట, అవి నిలబడవు. కానీ కొన్ని కుండలు మాత్రమే అక్కడ తట్టుకొని, ఆ తర్వాత కూడా తట్టుకొని, ఆ అగ్నిలో కూడా తట్టుకుంటే ఆ కుండలు బయటికి రాగానే నల్లగా నగనగనగనగ మెరిసిపోయి, ఏమంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి కొనుక్కొని తీసుకొని డబ్బులు ఇచ్చి, మట్టి ఒక రకమైనటువంటి ఒక ప్రాసెస్ గుండా వెళ్ళింది. ఆ బంగారం కూడా ఒక రకమైనటువంటి ఒక భారమైన అగ్ని కొలిమి గుండా వెళ్ళవలసి వచ్చింది. అందుకే దేవుడు అంటున్నాడు, నా మార్గం ఇరుకైనదే, విశాలమైనదేం కాదు, కానీ తుదకు నిన్ను నిత్య జీవానికి తీసుకొని వెళ్తుంది. హల్లెలూయా. విశాలమైన మార్గం కాదంట యేసయ్య మార్గం. విశాలమైన మార్గం అంటే అన్నీ చేయొచ్చు, అన్నీ నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతకొచ్చు అనేది విశాలమైన మార్గం. కానీ ఇక్కడ మనకు నచ్చినట్లుగా విచ్చలవిడిగా లోకస్తుల వల్లే బ్రతకడానికి లేదు, దేవునికి నచ్చినట్లుగా బ్రతకాలి. అది కొద్దిగా కష్టమే, ఇరుకైన మార్గమే. కానీ తుదకు అంటే చివరికి అది నిన్ను జీవములోనికి, పరలోకములోనికి, నిత్య జీవములోనికి నడిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట చూసుకొని ముగించుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 13వ వచనం. 13.
అంతము వరకు
నశించేవాడెవడో
సహించువాడు ఎవడో వాడే రక్షింపబడును.
వాడే రక్షింపబడును.
అర్థమవుతుందా? అంతము వరకు అంటే చివరి వరకు ఎవరైతే సహించగలుగుతారో. కొంతమంది ముందే వదిలేస్తారు, కొంతమంది ముందే పడిపోతారు, కొంతమంది ముందే వారి విశ్వాసాన్ని కోల్పోతారు, కొంతమంది మాత్రం అంతము వరకు సహిస్తారట. వారిదే నిత్య జీవము, వారే దేవుని ఆశీర్వాదములు పొందుకుంటారని దేవుని వాక్యము చెప్తా ఉంది. దేవుని వాగ్దానాలు పొందుకోవాలా? దేవుని కార్యాలు నీ జీవితంలో జరగాల? అయితే దానికి నీకేం కావాలంటే ఓర్పు కావాలి. శ్రమలు వస్తున్నాయా? అయితే అవి నిన్ను దేవునికి సమీపంగా తీసుకెళ్ళడానికే వస్తున్నాయి. కంగారు పడొద్దు. ఏమండి? శ్రమలు వస్తేనే, ఇబ్బందులు వస్తేనే దేవుని కార్యములు నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. ఆమేన్. ఏమండి? శిష్యులంట పడవ మీద వెళ్తా ఉన్నప్పుడు పెద్ద తుఫాను వచ్చింది, గాలి తుఫాను వచ్చింది, మొత్తం చీకటి అయిపోయింది, సముద్రం ఎగసి పడతా ఉంది. అమ్మో మేము చచ్చిపోతామేమో అని శిష్యులందరూ భయపడతా ఉన్నారు. ఆ సమయంలో నీటి మీద నడుచుకొని యేసయ్య వారికి ప్రత్యక్షమై, భయపడకండి, నేను మీకు తోడుగా ఉన్నానని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. వెలుగు కనిపించాలంటే మొదట ఏముండాలి? ఏముండాలమ్మా? ఇప్పుడు రూమ్లో వెలుగు రావాలంటే మొదట ఏముండాలి? దాంట్లో ఏముండాలి? చీకటి ఉండాలి. చీకటి ఉంటేనే స్విచ్ చేసినప్పుడు వెలుగు అనేది వస్తుంది. అలాగే శోధనలో నువ్వు ఉన్నప్పుడే దేవుని శక్తివంతమైనటువంటి హస్తం పనిచేయుట నీవు చూస్తావు. శ్రమల గుండా నీవు వెళ్తున్నప్పుడే ఆ వెలుగు నీ కనులకు కనబడుతుంది. శ్రమల మార్గంలో దేవుడు నడిపిస్తూ ఉన్నప్పుడే ఆయన వాగ్దానాలు, ఆయన శక్తి, ఆయన ప్రభావం నీకు కనపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. పిండి అయిపోవాలి కదా. పిండి అయిపోతేనే ఆ బుడ్డిలో నుంచి, ఆ యొక్క తొట్టిలో నుంచి దేవుడు నూతన పిండిని, కొత్త పిండిని తీసుకొచ్చాడు. బుట్టలో ద్రాక్షరసం అయిపోయింది. అయిపోయినప్పుడే దేవుడు ఏం చేశాడు? కొత్త ద్రాక్ష రసమును తీసుకొని వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమల్లో దేవుడు పని చేస్తాడు, ఇబ్బందుల్లో దేవుడు పని చేస్తాడు, కష్టాల్లో దేవుని శక్తి ప్రభావమును ఆయన మన ఎడల కనపరుస్తాడు.
కాబట్టి శ్రమలు వచ్చాయంటే మనం శ్రమల్లో ఆనందంగా ఉండండి అంటున్నాడు యాకోబు. ఎందుకంటే శ్రమలు వచ్చాయి కదా, దేవుని కార్యం కూడా రాబోతా ఉంది, దేవుని ఆశీర్వాదాలు కూడా రాబోతా ఉన్నాయి. దానిని బట్టి ఆ నిరీక్షణతో మీరు ఆనందించండి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఉన్న శ్రమను బట్టి మీరు దుఃఖపడొద్దు, రేపు రాబోతూ ఉన్న ఆశీర్వాదమును బట్టి మీరు ఆనందముతో ఉండండి. ఈ శ్రమలు శాశ్వతము కాదు, ఇది గతించిపోతుంది, ఆయన శక్తి రాబోతుంది అని ఆయన మనల్ని బలపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు శ్రమల్లో. అందుకే దేవుడు ఏమంటున్నాడు? ఓర్పుతో ఉండమంటున్నాడు. చిన్నప్పుడు ఏదో నీతి కథ ఉండేదన్నమాట. 2 కప్పలు మజ్జిగ కుండలో పడిపోయినాయి అంట. దేంట్లో? మజ్జిగ కుండలో పడిపోయినాయి అంట. పడిపోతే ఒక కప్ప బాగా ప్రయత్నించిందంట, ఇంక నేను అల్లలేనులే అని చెప్పి ఆశ వదిలేసింది. రెండో కప్ప మాత్రం బాగా ప్రయత్నించి ప్రయత్నించి చేతులు ఇలా ఇలా కొడతా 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 ఉంటే మజ్జిగ కాస్త తర్వాత ఏమైపోతుంది? ఏమవుతుంది? ఏమవుతుందా?
అదే చిలకరించి ఎన్న కొంచెం పై పై.
ఆ దెబ్బకి ఆ మజ్జిగ బాగా చిలకరించి చిలకరిస్తే ఏమవుతుంది? వెన్నలాగా అయిపోతుంది కదా. గట్టి గట్టి పడింది అనమాట. ఆ తర్వాత అది వెన్న అయిపోయింది మొత్తం. అది ఎప్పుడైతే గట్టి పడిందో, మజ్జిగ అంతా ఆరిపోయిందో, వెంటనే అక్కడి నుంచి పైకి కొంచెం పైకి దూకేసి పారిపోయింది. అదొక నీతి కథ అనమాట. ఎందుకంటే ఆ నీతి ఏంటంటే ఓర్పుతో నువ్వు ఉండాలి. ఏ క్షణమైనా ఏదైనా జరుగుతుంది కనుక ఓర్పుతో నువ్వు కనిపెట్టాలి అని అప్పట్లో నీతి కథ. దేవుడు కూడా అదే నేర్పిస్తున్నాడు మనకి. శ్రమలా, ఇబ్బందులా, కష్టాలా, సహనముతో కనిపెట్టుకో, ఓర్పుతో దేవునికి ప్రార్థించు. ఆ విధవరాలంట గోజాడుతా ఉందంట, ఏడుస్తా ఉందట. ఆ అన్యాయస్తుడికి ఏమైపోయింది? వెంటనే కనికరం పుట్టింది. అయితే మన దేవుడు అన్యాయస్తుడు కాదండి, ఆయన దయామయుడు, ఆయన కనికరమయుడు. నువ్వు ప్రార్థించిన వెంటనే నీ జీవితంలో కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నీకు ఓర్పు ఉందా? నీలో సహనం ఉందా? ఏమండి, నీలో ఆ పట్టుదల ఉందా? ఓర్పుతో దేవుని సన్నిధిలో కనిపెడదాం, దేవుని కార్యాలు చూద్దాం. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. తలలు.